రేపటి ఎపిసోడ్లో సూపర్ ట్విస్ట్ అయితే రాబోతుంది. నర్మదని ప్రేమని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని ప్లాన్ చేసిన వల్లీకి ఊహించని షాక్ ఇచ్చిన నర్మద తండ్రి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి అయితే వాళ్ళమ్మ చెప్పిన ప్లాన్ ప్రకారం బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక చూసిన రామరాజు, ఏంటమ్మ వల్లి చేతిలో ఆ బ్యాగ్ ఏంటి, ఇప్పుడు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. నన్ను క్షమించండి మావయ్య గారండి, నేను ఈ ఇంట్లో ఉండలేకపోతున్నాను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని షాకిస్తుంది వల్లి అయితే రామరాజుకి. అందరూ కూడా వల్లి మాటలు విని షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా వల్లి, ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, నీకు ఇంట్లో అంత కష్టం ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే మీ ఇద్దరూ కూడా ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నాను అత్తయ్య గారండి. ఎప్పుడూ కూడా సీతారాముల్లాగా శివపార్వతుల్లాగా నవ్వుతూ చక్కగా మాట్లాడుకునే మీరిద్దరూ కూడా ఇలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. కానీ ఈ బాధకి కారణమైన వాళ్ళు మాత్రం బాగానే ఉంటున్నారు. మీరెందుకు మామయ్య గారు? మీకు జరిగిన అవమానాన్ని నేను చూసి తట్టుకోలేకపోయాను. మీరు ఎప్పుడూ కూడా ఇంటి పెద్దగా మా అందరినీ కూడా సంతోషంగా ఉంచాలని అనుకుంటారు. కానీ మీకు అంత అవమానం జరుగుతూ ఉంటే నేనేమీ చెయ్యలేని పరిస్థితిలో ఉండిపోయానా అని నాకు ఎంతో అవమానకరంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని ఈ విధంగా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. మా పెళ్ళయ్యి నెల రోజులు అయ్యింది. ఈ నెల రోజుల్లో మీ ఇద్దరూ కూడా ఎప్పుడు మాట్లాడుకోవడం ఆనందంగా చూశాను తప్ప ఇప్పుడు ఎడముఖం పెడముఖంలాగా నేను ఎప్పుడూ చూడలేదు అని అంటూ వల్లి అయితే చెప్పుకొస్తూ ఉంటుంది. మీరిద్దరూ కూడా అలా ఉంటూ ఉంటే నేను అస్సలు కూడా తట్టుకోలేకపోతున్నాను. అందుకే నాకు ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు, వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఆ వల్లి మాటలకి ఇక రామరాజు అయితే, అమ్మా నువ్వు ఏ తప్పు చెయ్యలేదు, కానీ మేము బాధపడుతున్నామని నువ్వు బాధపడుతూ మమ్మల్ని చూడలేక మా బాధని చూడలేక పుట్టింటికి వెళ్ళిపోతానని అంటున్నావు. కానీ నువ్వు వెళ్ళిపోతే ఈ ఇంటి మహాలక్ష్మి గడప దాటి వెళ్ళిపోయినట్టే. ఇద్దరు కోడళ్ళు ఇంటి పరువుని తీస్తున్నారు. ఇప్పుడు నువ్వు కూడా నీ పుట్టింటికి వెళ్ళిపోయి ఉన్న పరువుని తీయొద్దమ్మా అని అంటూ ఉంటాడు రామరాజు. అయ్యో మావయ్య గారండి, నేను మీ పరువు తీయాలని అనుకోవడం లేదండి, కానీ మిమ్మల్ని బాధలో చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే వేదవతి చెప్తూ ఉంటుంది, ఇన్ని రోజులు కూడా నన్ను ఎంతో తల్లిగా చూసుకునే వాళ్ళని, నన్ను మాట మాత్రం ఏమాత్రం పడనివ్వరని, నా మాటని జవదాటరని వాళ్ళిద్దరి గురించి అనుకున్నాను. కానీ అది అబద్ధమని తేలిపోయింది. అయినా గొడవకి కారణమైన వాళ్ళు బానే ఉన్నారమ్మా, నువ్వెందుకు బాధపడడం? వెళ్తే గిల్తే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని అంటూ రామరాజు అయితే నర్మదని ప్రేమని చూపించి ఇక షాక్ ఇస్తాడు. అది విని నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అంటే మీరు మమ్మల్ని మా మకాల్ని కూడా చూడాలని అనుకోవడం లేదా మావయ్య అని అడుగుతూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక నర్మద అన్న మాటలకి రామరాజు అయితే, అదే నా కూతుర్లైతే ఇంత అవమానం చేసి నన్ను ఇంత హేళన చేసినందుకు ఎప్పుడో బయటికి గెంటేసేవాణ్ణి, కోడళ్ళు కాబట్టి నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు మాటలకి ఇక నర్మద అయితే, మేము ఎప్పుడూ కూడా మీ కూతురు లాంటి వాళ్ళమే మామయ్య గారు, తప్పు చేసినా మేమే తప్పు చేశాము అని మీరంటున్నారు. ఈరోజు మా కారణంగా మీకెంతో ఇష్టమైన పెద్ద కోడలు బయటికి వెళ్ళకూడదు, మీకు అవమానం జరిగి అత్తయ్య మీరు మాట్లాడుకోకుండా ఇద్దరూ గొడవపడి మీకు ఇష్టమైన పెద్ద కోడలు బయటికి వెళ్ళిపోతే ఇక మీరు తట్టుకోలేరు. అందుకని మా మొక్కలు కూడా మీరు చూడలేమంటున్నారు కాబట్టి మేమిద్దరం బయటికి వెళ్ళిపోతాము అని నర్మదా ప్రేమ ఊహించని షాక్ ఇచ్చేస్తారు. అప్పుడే ఇక అది విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది వల్లి అయితే, రా ప్రేమ, మనం ఈ ఇంట్లోకి ఎటువంటి ఆస్తులు నగలు తీసుకురాలేదు, కట్టుబట్టలతోనే వచ్చాము, కట్టుబట్టలతోనే వెళ్ళిపోదాము అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. ఇక ఆ మాట విని సాగర్ ధీరజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పద, మన ముఖాలు కూడా చూడలేము అని అన్నప్పుడు ఎలా ఇంట్లో ఉంటామో, పద ప్రేమ అని నర్మద అయితే ప్రేమ చెయ్యి పట్టుకొని ఇక బయటికైతే వెళ్తూ ఉంటుంది. అది చూసి ఇంకా వేదవతి అయితే చాలా ఏడుస్తూ ఉండగా ఇంతలో నర్మద తండ్రి అయితే వస్తాడు. ఇక నర్మద తన తండ్రిని చూసి ఇక ఒక్కసారి ఏడుస్తూ గుండెలకి అద్దుకొని ఎంతో బాధపడుతూ ఉంటుంది, కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద తండ్రి అయితే, జీవితం బాగుందన్నావో, అతను నాకన్నా బాగా చూసుకుంటున్నాడన్నావో, ఇదేనా నిన్ను చూసుకోవడం అని అంటూ ఉంటాడు నర్మద తండ్రి. అప్పుడే రామరాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు అతన్ని చూసి. ఇక వల్లి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే నర్మదని వెనక్కి తీసుకువచ్చి, నా కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుందని తన మీద కోపం ఉంది, కానీ ఈరోజు నా కూతురు పుట్టినరోజు, నా కూతురు పుట్టినరోజుకి తనని చూద్దామని ఇక్కడికి వచ్చాను, కానీ ఈరోజు నా కూతురికి ఇక్కడ అవమానం జరుగుతుందని నేను అనుకోలేదు అని అంటూ ఉంటే ఆ మాట విని మీ కూతురు ఏం చేసిందో మీకు తెలుసా? మా నాన్నని ఎంత అవమానించేలా చేశారో తెలుసా అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక జరిగిందంతా కూడా నర్మద అయితే చెప్తుంది. చెప్పడంతో గత 28 సంవత్సరాల నుంచి ఆ ఇంటి వాళ్ళు మిమ్మల్ని ఏమి అనలేదా? మీరు వాళ్ళ జోలికి వెళ్ళలేదా? రోడ్డు మీద పడి మీరెప్పుడూ గొడవలు పెట్టుకోలేదా? ఇప్పుడు ప్రేమ వల్ల, నర్మద వల్ల వాళ్ళు మిమ్మల్ని అవమానించారా? ఎప్పుడు మీరు గొడవలు పెట్టుకొని ఇలా రోడ్డు మీద నుంచొని గొడవ పడలేదా అని అడుగుతూ ఉంటాడు. అది విని రామరాజు, వేదవతి ఇద్దరూ కూడా సమాధానం చెప్పలేకపోతారు. చెప్పండి, మీరు ప్రతిరోజు ఏదో ఒక విషయం మీద గొడవ పెట్టుకుంటారని ఈ ఊళ్ళోకి అందరికీ కూడా తెలుసు. కానీ ఏదో కొత్తగా ఇంటికి కోడళ్ళు వచ్చిన తరువాతే గొడవ పెట్టుకుంటున్నట్టు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? ఇద్దరు ఆడపిల్లలు రాత్రి వేళ కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోతుంటే ప్రేమించి పెళ్లి చేసుకొని అండగా ఉంటామని చెప్పిన మొగుళ్ళు చేతగాని వెధవలయ్యారా అని అంటూ ఉంటాడు నర్మద తండ్రి. అప్పుడే రామరాజు ఏయ్ అని అనగానే, ఆగవయ్యా ఆగు, ఏంటి నువ్వు చేసేది? ఇదేనా నువ్వు చేసే పెద్దరికం? ఏమ్మా పెద్ద కోడలా, నువ్వు మీ అత్తగారు మాంగారు బాధపడుతుంటే చూడలేకపోతున్నావా? లేకపోతే తోటి కోడళ్ళు ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే పెత్తనం చలాయించాలని ప్లాన్ చేశావా అని అంటూ ఉంటే, చూశారండి మావయ్య గారండి, మీ ముందే నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నారో, నేను వాళ్ళిద్దరూ వెళ్ళిపోవాలని ఎందుకు కోరుకుంటాను అని అంటూ ఉంటుంది వల్లి. మరి కోరుకుని దానివైతే బ్యాగ్ తీసుకొని బయటికి పరిగెత్తలేవు, ఇంట్లోనే ఉండి గొడవలు జరగకుండా ఒకరికొకరికి సర్ది చెప్పి అందరినీ కలిపే ప్రయత్నం చేయాలి, అంతే తప్ప ఇంటి కోడళ్ళు బయటికి వెళ్ళే ప్రయత్నం చెయ్యకూడదు. వాళ్ళిద్దరూ వెళ్తుంటే అలా చూస్తూ ఉన్నావు, మరి వాళ్ళిద్దరిని ఆపాలని నీకు చేత కాలేదా, అనుకోలేదా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి ఏమీ సమాధానం చెప్పలేకపోతుంది. చూడండి రామరాజు గారు, మీరు మీ పెద్ద కోడలు మీ ఇష్ట ప్రకారమే మీ ఇంటికి వచ్చిందని, మీరు చూసిన సంబంధమే తను ఇష్ట ప్రకారం వచ్చిందని అనుకుంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వచ్చారని తెలిస్తే మీరేమైపోతారో. వాళ్ళ నాన్న పెద్ద ఫైనాన్షియల్ అనుకుంటున్నారు కదా, టిఫిన్ బండి మీద ఇడ్లీలు దోశలు వేసుకునే బ్రతుకులు వాళ్ళయి. కోట్లు ఇంటిని అద్దెకి తీసుకువచ్చుకొని పెళ్లి డ్రామాలో డ్రామా ఆడారు. వీళ్ళది మిడిల్ క్లాస్ కాదు కదా, వీళ్ళు ఒక కట్టిక పేదవాళ్ళు. ఆ రోజు హోటల్ అమ్మితే తప్ప వీళ్ళకి గతి లేదు. నీ కొడుకు చేతే 10 లక్షలు అప్పు చేయించి వీళ్ళు పెళ్లి ఖర్చులు పెట్టించారు. తను తీసుకొచ్చిన నగలు కూడా గిల్టివే అని అంటూ మొత్తం వల్లి నిజ స్వరూపాన్ని బయట పెడతాడు నర్మద తండ్రి. అది విని ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి, నేనేదో చేద్దామని అనుకుంటే ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ వల్లి వణికిపోతూ ఉంటుంది. నాకు ఈ విషయం ఈ రోజే తెలిసింది, కానీ ఈ విషయాన్ని మీకు చెప్తే మీరు తట్టుకోలేరని నేను ఇప్పటి వరకు నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఈ కోడల్ని చూసుకొని నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి చూస్తున్నారు కదా, అందుకే బయట పెట్టాను అని అంటూ ఉంటాడు నర్మద తండ్రి అయితే. అప్పుడే ఇక చందు అయితే ఆయన చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే అప్పుడే ఇక నర్మద అయితే సాక్ష్యాలైతే చూపిస్తుంది తన సెల్ ఫోన్లో. వాళ్ళ నాన్న మన ఇంటికి వచ్చినప్పుడల్లా కోటు అద్దెకి తెచ్చుకునేది ఇక్కడే, వాళ్ళు ఉన్న ఇల్లు కూడా సినిమాలకి సీరియల్కి అద్దెకిస్తూ ఉంటారు, 30,000 వాళ్ళకి ఎగనామం పెట్టేశారు వీళ్ళు అని చెప్తూ ఉంటుంది నర్మద. అదంతా విని రామరాజు ఒక్కసారే కుప్పకూలిపోతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.